అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, తప్పకుండా మనం చేసేటువంటి పనులు మన పిల్లల మీద ప్రభావం పడతాయి. మనం మంచి చేస్తే మన పిల్లలు మంచి నేర్చుకుంటారు. మనం చెడు చేస్తే మన పిల్లలు ఆ చెడునే నేర్చుకుంటారు. అందుకోసమే ఇస్లాం యొక్క ధర్మం ఏం చెప్తుంది అంటే, మనము ఏ రకంగా ప్రవర్తిస్తామో మన పిల్లలు అదే రకంగా పెరుగుతారు అని చెప్తుంది. అందుకోసమే మనం ముఖ్యంగా కొన్ని పనులకు దూరంగా ఉంటే మన పిల్లలు కూడా ఆ పనులకు దూరంగా ఉంటారు. అందులో మొట్టమొదటి పని ఏంటంటే హరాం సంపాదనకు దూరంగా ఉండాలి. హరాం సంపాదన అంటే మనందరికీ తెలిసిందే. ఇస్లాం ఏ యొక్క తప్పుడు పనుల ద్వారా ధనం సంపాదించడం నిషేధించిందో అవన్నీ అధర్మమైనటువంటి మార్గాలు, హరాం సంపాదన మార్గాలు. ఉదాహరణకి ఎవరికైనా మత్తు మందు, మత్తు పానీయాలు మనం అమ్మి ఆ డబ్బు సంపాదించుకుంటున్నాం, ఇది హరాం. ఇది అది మద్యం కానివ్వండి, లేదా గంజాయి కానివ్వండి, లేకపోతే ఇంకా ఏవైతే మత్తు కలిగిస్తాయో ఈ వ్యాపారం చేయడం, వీటి ద్వారా డబ్బు సంపాదించడం నిషిద్ధం ఇది. రెండవది సోదరులారా, సోదరీమల్లారా, వడ్డీ వ్యాపారం చేయడం, ఇది కూడా ఇస్లాంలో చాలా ఘోరమైన పాపం. దురదృష్టం మరియు బాధాకరమైన విషయం ఏమిటంటే, కొద్దిమంది గడ్డాలు టోపీలు పెట్టుకొని ఆడవాళ్ళు బురకాలు వేసుకొని కూడా నీతి కబుర్లు చెప్తారు, కానీ చేసేవన్నీ కూడా దరిద్రమైన చండాలమైన పనులు చేస్తుంటారు. ఆ రకంగా డబ్బు సంపాదించి ఆ డబ్బు తినడం మరియు తమ ఇంటి వారికి తినిపించడం చాలా పెద్ద నష్టం అవుతుంది. అదేవిధంగా మూడవ పాపం సోదరులారా, సోదరీమల్లారా, వ్యభిచారం ద్వారా డబ్బు సంపాదించడం లేదా వ్యభిచారం చేయించడం, ఇవన్నీ కూడా ఇస్లాం నిషేధించినటువంటి తప్పుడు మార్గాలలో సంపాదన. ఈ పనులు స్వయంగా చేయడం కూడా పాపమే, అందులో ఎవరినైనా ఇరికించడం కూడా పాపమే అన్నమాట. అయితే దురదృష్టం మరియు బాధాకరమైన విషయం ఏమిటంటే, ఈ వడ్డీ గురించి కొద్దిమంది అసలు పాపమే అనుకోవడం లేదు. అదేవిధంగా నాలుగో పాపం ఏంటంటే సోదరులారా, సోదరీమణులారా, ఇతరుల యొక్క సొమ్ముని అన్యాయంగా కాజేయడం. అంటే అక్క యొక్క హక్కు ఉంది లేదా చెల్లి యొక్క హక్కు ఉంది, ఆ హక్కుని కాజేసేస్తారు కొద్దిమంది, ఇవ్వరు అన్నమాట. నీకెందుకు ఇవ్వాలి, నీకు పెళ్లి చేసాం కదా, పంపేశాం కదా, నీకెందుకు ఇవ్వాలి, అసలు నీకు సంబంధం ఏంటి అన్నట్టుగా మాట్లాడతారు. ఆ రకంగా ఈ డబ్బు సంపాదించడం, ఆ డబ్బు కాజేయడం అనేది చాలా ఘోరమైనటువంటి పాపం, చాలా ఘోరమైనటువంటి తప్పు. ఐదవ పాపం సోదరులారా, సోదరీమణులారా, ఎవరైనా వీళ్ళను నమ్మి వ్యాపార లావాదేవీలు లేదా ఏదైనా ఆస్తి, ఉదాహరణకి మస్జిద్ యొక్క ఆస్తి లేదా మన యొక్క వ్యాపారానికి సంబంధించినటువంటి ఆస్తులు లేదా వ్యాపారం యొక్క రాబడి సంపాదన వీళ్ళకిస్తే వాళ్ళు అందులో ఏం చేస్తారంటే మోసానికి పాల్పడతారు. ఆ డబ్బుని సగం మింగేసి సగం ఇస్తూ ఉంటారు. ఈ రకంగా పాల్పడడం కూడా, ఈ రకంగా సంపాదించడం కూడా హరాం యొక్క సంపాదన. తప్పకుండా ఇది మన పిల్లల మీద ప్రభావం పడుతుంది. మనం హలాల్ సంపాదన సంపాదించి పిల్లలకి హలాల్ తినిపిస్తే హలాల్ యొక్క ఆలోచనలు వస్తాయి, ధర్మసమ్మతమైన ఆలోచనలు వస్తాయి. ఒకవేళ హరాం సంపాదించి హరాం మన పిల్లలకి తినిపిస్తే తప్పకుండా హరాం ఆలోచనలు వస్తాయి, వాళ్ళు కూడా హరాం పనుల వైపు వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంది. అందుకోసమే సోదరులారా, సోదరీమణులారా, ఈ పనులకు దూరంగా ఉండాలి.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, గత 5 సంవత్సరాలుగా మన Telugu Islam యూట్యూబ్ ఛానల్ ద్వారా ముఫ్తీ ముదస్సిర్ గారి ఆధ్వర్యంలో సామూహిక కుర్బానీ ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరికైతే కుర్బానీ వాజీబ్ అయిపోయి, ఎవరైతే కుర్బానీ ఇవ్వాలి అనుకున్నా కుర్బానీ ఇవ్వడానికి అవకాశం లేదో అలాంటి వారు సామూహిక కుర్బానీలో భాగం తీసుకోవచ్చు. ఈ భాగంకి సంబంధించినటువంటి పూర్తి వివరాల కోసం ముఫ్తీ ముదస్సిర్ గారి నంబర్ 8332932972కి ఇప్పుడే కాంటాక్ట్ చేయండి. ఎందుకంటే చాలా తక్కువ రోజులు మిగిలింది మన బక్రీద్ పండుగ కోసం. జజాకుముల్లాహ్ ఖైరా.